ఇటీవల తరచూ రైలు పట్టాలపై సిలిండర్లు, ఇనుపరాడ్లు, ఇసుక ఇలా అనేక రకాల వస్తువులను పెడుతూ రైలు ప్రమాదాలు సృష్టించేందుకు ప్రయత్నించిన ఘటనలు చాలా చూశాం. లోకో పైలట్లు, స్థానికులు, ఇతర సిబ్బంది అప్రమత్తత వల్ల పలు ప్రమాదాల నుంచి రైళ్లు సురక్షితంగా బయటపడ్డాయి. తాజాగా మరోసారి అలాంటి ఘటనే ఎదురైంది. Visakhapatnam రైల్వే స్టేషన్లో పెను ప్రమాదం తప్పింది. స్టేషన్కు వచ్చిన ఓ రైలు విద్యుత్ తీగలను ఈడ్చుకెళ్లింది. ఈ ఘటన ఆదివారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. తమిళనాడులోని తిరునల్వేలి నుంచి పశ్చిమ బెంగాల్లోని పురులియాకు వెళ్తున్న సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాలకు Visakhapatnam రైల్వే స్టేషన్కు చేరుకుంది. ఇక్కడ రైలు ఇంజన్ మార్చారు. ఈ క్రమంలో తొలగించిన ఇంజన్ ముందుకు వెళ్తూ పైన ఉన్న విద్యుత్ తీగలను లాక్కెళ్లిపోయింది. సుమారు వంద మీటర్ల వరకు విద్యుత్ తీగలను ఈడ్చుకెళ్లింది. అది గమనించిన రైల్వే సిబ్బంది వెంటనే విద్యుత్ సరఫరాను నిలిపివేశారు. దీంతో పెను ప్రమాదం తప్పింది. ఈ ఘటనతో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. రైల్వే సిబ్బంది విద్యుత్ పునరుద్ధరణ పనులు చేపట్టారు. అయితే ఈ ఘటనపై రైల్వే అధికారుల వెర్షన్ వేరేలా ఉంది. అదంతా ఓవర్ హెడ్ ఎక్విప్మెంట్ మెయింటెనెన్స్ పనుల్లో భాగమని రైల్వే అధికారులు చెప్పారు. అన్ని రైళ్ల రాకపోకలు యథావిధిగా జరుగుతున్నాయని రైల్వే అధికారులు అన్నారు.